హలో హాయ్ అండి, ఈరోజు అయితే మన వల్లోనైతే ఒక డిఫరెంట్ ఫిష్ అయితే పడింది. దీని పేరు అయితే కప్ప. దీన్ని ఇంగ్లీష్లో ఇంకో పేరుతో కూడా పిలుస్తారు. అది ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు స్కిప్ చేయకుండా చూడొద్దు అంటున్నానంటే, ఒక వీడియో స్టార్ట్ చేసేటప్పుడు ఎండింగ్ వరకు చూస్తేనే ఆ వీడియో ఏంటో అని అర్థమవుతుంది. సో చూసారు కదా, ఈ చేపకైతే మాత్రం మొత్తం అయితే ముళ్ళులే ఉన్నాయి. సో ముళ్ళులు ఉండే జంతువు అయితే ఒకటి ఉందన్నమాట. ఆ జంతువు పేరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చూద్దాం ఎంతమంది అయితే కరెక్ట్గా చెప్తారో. సో అలానే ఈ కప్ప ఉంది కదా, ఈ కప్పలోనైతే ఇంకా కొన్ని రకాలు ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వీడియోలోని మళ్ళీ ఒకవేళ అది మా వల్ల పడితే అది మళ్ళీ వేరేదైతే చూపిస్తాను. అలాగే దీని పళ్ళు వచ్చేసరికి సేమ్ మనిషి పళ్ళులాగే ఉంటాయి. వేలు కానీ పెట్టామా ఇంకా రెండు ముక్కలు అయిపోయినట్టేమన్నమాట. సో చూసారు కదా వీడియో అయితే. సో దీని పళ్ళు అయితే క్లారిటీగా చూడండి, సేమ్ మనిషికి ఎలాగ ఉంటాయో అలానే ఉంటాయి. అలాగే దీని కళ్ళు అవన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట ఈ చేపకు వచ్చేసరికి. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే మన ఐడిలో ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతోనైతే మళ్ళీ కలుద్దాం గాయస్. ఉంటాను మరి, జై హింద్.